హలో, ఈరోజు మనం ఎగ్ ఫ్రై పీస్ బిర్యానీ తయారు చేసుకుందామండి. అద్దరిపోతుంది, సింపుల్గా చూపిస్తాను రండి. ఫస్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టాను. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ నేను ఇలా డబ్బాలో వేసి పెట్టుకుంటాను, easyగా ఉంటుందని. నూనె కొంచెం వేడెక్కాలి. నూనె కాస్త వేడెక్కిన తర్వాత ఫస్ట్ మనం ఇందులో బిర్యానీ ఆకు, కాస్త సాజీరా, యాలకులు, పెద్ద ఇలాచి, ఇది ఉంటే వేసుకొని లేకపోతే లేదు, అలాగే జాపత్రి, లవంగాలు, దాల్చిన చెక్క ఇవి వేసి కాస్త నూనెలో వేగాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు వేసి ఇవి బాగా వేగనివ్వాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర వేసేయాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పైన పడుతుందని కొంచెం దూరంగా ఉన్నా. అలాగే కట్ చేసుకున్న టమాటా, మీడియం సైజ్ టమాటా వేసాను ఇందులో. టమాటా వేగిన తర్వాత ఇందులో ఒక చిన్న కప్పు పెరుగు వేసుకుందాం. అలాగే నేను ఈ గ్లాస్తో ఫుల్ గ్లాసు బియ్యం కడిగి పెట్టుకున్నాను, బాస్మతి రైస్. దానికి సరిపడా one and half glass water వేసుకోవాలి. బాస్మతికి ఎప్పుడు కొలత ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్ళు. అలాగే తీసుకున్న రైస్కి సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకోవాలి. నీళ్ళు కాస్త వేడెక్కాక ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి బియ్యం వేసేయాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు కొంచెం మీడియం సైజ్ మంటలో పెట్టుకుంటే రైస్ రెడీ అయిపోతుంది. దీన్ని షిఫ్ట్ చేసి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఇక్కడ బాండీలో నూనె వేసి పెట్టుకున్నాను. ఇందులో మనం బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకోబోతున్నాము. ఆల్రెడీ ఇంట్లో బ్రౌన్ ఆనియన్స్ ఉంటే అవైనా వాడుకోవచ్చు, లేదా ఫ్రెష్గా తయారు చేసుకోవాలంటే ఇలా వేడిగా ఉన్న నూనెలో ఉల్లిపాయలు వేసేసి వేగనివ్వాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఆ ఉల్లిపాయలు వేగిన ఆయిల్ని మనం రెగ్యులర్ కర్రీస్లో కానీ, పప్పులో కానీ, నాన్ వెజ్లో కానీ దేంట్లో అయినా వాడుకోవచ్చు. ఆనియన్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి. ఫస్ట్ ఆనియన్స్ వేగిన తర్వాత ఏం చేయాలో చెప్తాను. ఉల్లిపాయలు ఇలా మంచి బ్రౌన్ కలర్ అయిన తర్వాత ఇప్పుడు వీటిని మనం బౌల్లోకి తీసుకుందాం.
ఫస్ట్ వేగినప్పుడు సాఫ్ట్గా ఉంటాయి, తర్వాత కాసేపు అయ్యాక కొంచెం క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మనకి బ్రౌన్ ఆనియన్స్ కూడా రెడీమేడ్గా దొరుకుతున్నాయి ప్యాకెట్స్. ఇంట్లో తెచ్చి పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు బిర్యానీ చేసుకునేటప్పుడు వాడుకోవచ్చు అనమాట. బిర్యానీలో బ్రౌన్ ఆనియన్స్ వేస్తేనే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ముందే నేను ఎగ్స్ని ఉడికించి పెట్టుకున్నాను, వాటికి జస్ట్ ఇలా ఘాట్లు పెడుతున్నాను అనమాట. ఎగ్స్ రెడీగా ఉన్నాయి. అండ్ ఇక్కడ చూడండి, రైస్ కూడా అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. అండ్ ఇక్కడ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇందులో మనం వేయించుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఆయిలే వేసుకోవాలి. నూనె కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఇందులో సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి కొంచెం వేగనివ్వాలి. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేగాలి. ఆ వేగే లోపల బ్రౌన్ ఆనియన్స్ని ఇలా మొత్తం మ్యాష్ చేసేసుకోవాలి, రెడీగా ఉంచుకోవాలన్నమాట. అలాగే వెల్లుల్లి కూడా మంచిగా వేగిపోయాయి. ఇందులో ఉప్పు, పసుపు, కారం, కాస్త గరం మసాలా, ధనియాల పొడి ఇవన్నీ వేసి ఒక్కసారి ఇట్లా మిక్స్ చేసుకోండి. ఆయిల్లో మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ వేసేయాలి. ఎగ్స్ వేసి స్టవ్ మటుకి పెద్దగా పెట్టి ఎగ్స్ని ఇందులో ఫ్రై చేయాలి. ఈ మసాలాలో ఎగ్స్ మంచిగా వేగాలి. వేగుతూ ఉన్నప్పుడే ఇందులో కొత్తిమీర, పుదీనా కూడా వేసేయండి. చూడండి, మసాలా అంతా ఎగ్స్కి మొత్తం పట్టుకుంటుంది. కొంచెం నల్లగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఎగ్స్ని ఇలా చేస్తూ వేగనివ్వాలి అన్ని వైపులా మంచిగా. మసాలా అంతా ఎగ్స్కి అలా పట్టుకుంటుంది. ఇప్పుడు ఇందులో మ్యాష్ చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసేయండి. సో మనం వేసిన ఉప్పు, కారం, గరం మసాలా అదంతా ఈ ఉల్లిపాయకి పట్టుకొని ఉల్లి కారం లాగా తయారవుతుంది అనమాట. ఫ్రై ఎగ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. రైస్ రెడీగా ఉంది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా తయారైన ఎగ్ని మధ్యలో కట్ చేద్దాం. కట్ చేసి ఫస్ట్ గిన్నెలో ఎగ్ పెడదాం. కొంచెం ఈ ఉల్లిపాయ మసాలా ఇలా వేసి, ఇక్కడ రైస్ రెడీగా ఉంది కదా, రైస్ని ఎగ్ మీద పెట్టేద్దాం.
జస్ట్ ఇలా ప్రెస్ చేసి ప్లేట్ మీద పెట్టేసి అంతే, egg fry piece biryani ready అయిపోయింది. సింపుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పక్కన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అంతే.